హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Simple Past Tense ఒకే ఒక పదాన్ని తీసుకొని సులభంగా నేర్చుకోబోతున్నాం. ఎందుకంటే మనలో చాలామందికి వెర్బ్స్ని పాస్ట్లో ఎలా యూస్ చేసి మాట్లాడాలో తెలీదు. ఇక్కడే అందరూ భయపడుతుంటారు. అందుకే ఫస్ట్ ఒక వెర్బ్ని యూస్ చేసి కొన్ని వాక్యాలు ఈ వీడియోలో నేర్చుకుందాము. తర్వాత వచ్చే వీడియోస్లో కొన్ని కొన్ని వెర్బ్స్తో పాస్ట్ సెంటెన్సెస్ని నేర్చుకుందాము. వీడియో చివరి వరకు చూడండి. మే స్కూల్ గయా. మే నేను, స్కూల్ పాఠశాల, గయా వెళ్ళాను. అంటే జానా వెళ్ళుట, జా వెళ్ళు, జా అనే దానికి పాస్ట్ వెర్బే ఈ గయా అండి. అంటే ఒక మేల్ పర్సన్ చెప్తున్నప్పుడు వెర్బ్కి యా అనేది వస్తుంది చివర. మే స్కూల్ గయా, నేను పాఠశాలకు వెళ్ళాను. I went to school. వహ బాజార్ గయా. వహ అతను, బాజార్ మార్కెట్, అతను అని వచ్చింది కాబట్టి మనము యా అనేది యూజ్ చేయాలి వర్బ్కి చివర. గయా వెళ్ళాడు. వహ బాజార్ గయా, అతను మార్కెట్కు వెళ్ళాడు. He went to the market. వహ మందిర్ గయి. వహ ఆమె, మందిర్ దేవాలయం. వహ అంటే ఆమె అని అంటున్నాం కాబట్టి వెర్బ్కి చివర ఈ అనేది యాడ్ చేయాలి. గయి అవుతుందన్నమాట. గయి వెళ్ళింది. వహ మందిర్ గయి, ఆమె దేవాలయానికి వెళ్ళింది. She went to the temple. Hum park Gaye. హమ్ మేము, పార్క్ పార్క్, గయే వెళ్ళాము. హమ్ వస్తే వెర్బ్కి చివర ఏ అనేది వస్తుంది. హమ్ పార్క్ గయే, మేము పార్కుకు వెళ్ళాము. We went to the park. Way Ghar Gaye. వే వారు, ఘర్ ఇల్లు. వే వస్తే మేల్స్ అందరూ ఉంటే గయే అని యూస్ చేస్తాము. అదే అందరూ ఫీమేల్సే ఉంటే గయి అని యూస్ చేస్తాము. లేదా మేల్స్ కొందరు ఫీమేల్స్ కొందరు ఉంటే గయే అనేది యూస్ చేస్తాము. వే ఘర్ గయే, వారు ఇంటికి వెళ్ళారు. They went home. క్యా తుమ్ ఫిలిం దేఖ్నే గయే. క్యా ఏమిటి, తుమ్ నువ్వు, ఫిలిం సినిమా, దేఖ్నే గయే చూడటానికి వెళ్ళావా. తుమ్ వస్తే కూడా మేల్కి అయితేనేమో వెర్బ్కి చివర ఏ అని వాడతాము, ఫీమేల్కి అయితేనేమో ఈ అని వాడతాము. క్యా తుమ్ ఫిలిం దేఖ్నే గయే, నువ్వు సినిమా చూడటానికి వెళ్ళావా. Did you go to watch a movie? క్యా వహ జల్దీ గయా. క్యా ఏమిటి, వహ అతను, జల్దీ త్వరగా, గయా వెళ్ళాడా. క్యా వహ జల్దీ గయా, అతను త్వరగా వెళ్ళాడా. Did he go early? క్యా హమ్ సాత్ మే గయే. క్యా ఏమిటి, హమ్ మేము, సాత్ మే కలిసి, గయే వెళ్ళామా. క్యా హమ్ సాత్ మే గయే, మేము కలిసి వెళ్ళామా. Did we go together? క్యా వహ దేర్ సే గయి. క్యా ఏమిటి, వహ ఆమె, దేర్ సే ఆలస్యంగా, గయి వెళ్ళిందా. క్యా వహ దేర్ సే గయి, ఆమె ఆలస్యంగా వెళ్ళిందా. Did she go late?
క్యా వే ఘర్ గయే? క్యా ఏమిటి, వే వారు, ఘర్ ఇల్లు, గయే వెళ్ళారా? క్యా వే ఘర్ గయే వాళ్ళు ఇంటికి వెళ్ళారా? Did they go home? మే దుకాన్ నహీ గయా. మే నేను, దుకాన్ దుకాణం, నహీ గయా వెళ్ళలేదు. మే దుకాన్ నహీ గయా నేను దుకాణానికి వెళ్ళలేదు. I didn't go to the shop. Way college నహీ గయే. వే వారు, కాలేజ్ కాలేజ్, నహీ గయే వెళ్ళలేదు. వే కాలేజ్ నహీ గయే వారు కాలేజీకి వెళ్ళలేదు. They didn't go to college. వే అలగ్ అలగ్ గయే. వే వారు, అలగ్ అలగ్ వేర్వేరుగా, గయే వెళ్ళారు. వే అలగ్ అలగ్ గయే వారు వేర్వేరుగా వెళ్ళారు. They went separately. మే వాపస్ ఘర్ గయా. మే నేను, వాపస్ తిరిగి, ఘర్ ఇల్లు, గయా వెళ్ళాను. మే వాపస్ ఘర్ గయా నేను తిరిగి ఇంటికి వెళ్ళాను. I went back home. హమ్ బాహర్ ఘూమ్నే గయే. హమ్ మేము, బాహర్ బయట, ఘూమ్నా తిరుగుట, ఘూమ్నే గయే తిరగడానికి వెళ్ళాము. We went out for a walk. వే ఖుషీ సే గయే. వే వారు, ఖుషీ సే ఆనందంగా, గయే వెళ్ళారు. వే ఖుషీ సే గయే వారు ఆనందంగా వెళ్ళారు. They went happily. వహ్ there సే గయి. వహ్ ఆమె, దేర్ సే ఆలస్యంగా, గయి వెళ్ళింది. వహ్ దేర్ సే గయి ఆమె ఆలస్యంగా వెళ్ళింది. She went late. Hum train సే గయే. హమ్ మేము, ట్రైన్ సే రైలులో, గయే వెళ్ళాము. హమ్ ట్రైన్ సే గయే మేము రైలులో వెళ్ళాము. We went by train.
वह अपने रिश्तेदार के पास गई। वह ఆమె, అప్నా తన లేదా తన యొక్క, రిష్తేదార్ బంధువులు. అప్నాకి బదులుగా అప్నే ఎందుకు వాడామంటే రిష్తేదార్ అంటే ఇక్కడ బంధువులు అని చెప్పాము. అంటే ఒకరికంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అప్నే అనే వాడాలి మనము. కే పాస్ దగ్గరకు, గయి వెళ్ళింది. వహ్ అప్నే రిష్తేదార్ కే పాస్ గయి. ఆమె తన బంధువుల దగ్గరకు వెళ్ళింది. She went to her relatives.
వహ్ భూల్ గయి. వహ్ ఆమె, భూల్నా మర్చిపోవుట, భూల్ గయి మర్చిపోయింది. వహ్ భూల్ గయి ఆమె మర్చిపోయింది. She forgot. వే బదల్ గయే. వే వారు, బదల్నా మార్చుట లేదా మారిపోవుట. వే బదల్ గయే వారు మారిపోయారు. They changed. వహ్ ఆగే గయా. వహ్ అతను, ఆగే ముందుకు, గయా వెళ్ళాడు. వహ్ ఆగే గయా అతను ముందుకు వెళ్ళాడు. He went ahead.
వహ పీచే గయి. వహ ఆమె, పీచే వెనక్కి, గయి వెళ్ళింది. వహ పీచే గయి ఆమె వెనక్కి వెళ్ళింది. She went back. వహ జల్దీ గయా. వహ అతను, జల్దీ త్వరగా, గయా వెళ్ళాడు. వహ జల్దీ గయా అతను త్వరగా వెళ్ళాడు. He went quickly. వహ నీచే గయి. వహ ఆమె, నీచే కిందకి, గయి వెళ్ళింది. వహ నీచే గయి ఆమె కిందికి వెళ్ళింది. She went downstairs. ఈ వీడియోలో గయా అనే వెర్బ్ని ఎలా యూజ్ చేయాలో మీకు అర్థమై ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.